దేశ చరిత్రలోనే అద్భుత ఘట్టం అంబేద్కర్ విగ్రహం రూపంలో విజయవాడలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కృతమవుతోందని YSR Congress party parliamentary chief whip Rajamahendravaram parliament సభ్యుడు మార్గాని భరత్రాం తెలిపారు. స్థానిక గోకవరం బస్టాండ్ వద్దనున్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూల దండలు వేసి ఎంపీ భరత్, రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు తదితరులు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం విజయవాడలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ 125 అడుగుల భారీ విగ్రహాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి ఆవిష్కరించనున్న కార్యక్రమానికి బస్సులలో తరలి వెళ్తున్న ప్రజాయాత్రను జెండా ఊపి ప్రారంభించారు. వారు మాట్లాడుతూ ప్రపంచ మేధావిగా ప్రశంసలు అందుకున్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ఆశయ సాధన దిశగా సీఎం జగన్ సంక్షేమ పాలన అందిస్తున్నారన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కలలు కన్నా సమ సమాజ స్థాపన, సంక్షేమ పాలన సాధ్యమని అన్నారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా భారతరత్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ 125 అడుగుల కాంస్య విగ్రహాన్ని విజయవాడలో ఏర్పాటు చేయటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే గర్వకారణమన్నారు. జగనన్న ప్రభుత్వంలో సామాజిక సాధికారత ఒక నినాదం కాదని అది రాష్ట్ర ప్రభుత్వ విధానమన్నారు. దేశం యావత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూసేలా జగనన్న పాలన ఉందన్నారు. కుల వివక్ష పోవాలని, సమ సమాజ స్థాపన రావాలన్నదే సీఎం జగన్ ఆకాంక్ష అన్నారు. వైసీపీ నాయకులు నక్క శ్రీ గణేష్, గుడాల జాన్సన్, దాసి వెంకట్రావు, కాటం రజనీకాంత్, ఎన్వి శ్రీనివాస్, కాంతారాం పాటిల్, కొత్త బాలమురళి, గేడి అన్నపూర్ణరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ బీఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాట్యూని ఇనాగ్రేట్ చేస్తూ ఆ యొక్క ఘట్టాన్ని తిలకించడానికి వచ్చే అశేషమైన జనవాహిని అందరూ కూడా నిజంగా ఇది రెండు కళ్ళు కూడా సరిపోవు చూడటానికి. మరి ఇవాళ ప్రజలందరూ కూడా తరలి రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాజమహేంద్రవరం దగ్గర నుంచి సుమారుగా 1000కు పైనే మేమందరం కూడా తరలి వెళ్తూ ఉన్నాము. మేమందరం కూడా అక్కడికి వెళ్ళి ఆ యొక్క అద్భుతమైన ఘట్టాన్ని మరి వాచ్ చేయడానికి వెళ్తున్నాము. మరి మా కార్యకర్తలు, నాయకులు అందరం కూడా చాలా ఉత్తేజంగా, ఉత్సాహంగా ముందుకు వెళ్తున్నాం. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ప్రజలు వస్తూ ఉన్నారు. అదేవిధంగా దేశ నలుమూలల నుంచి కూడా ప్రజలు రావాల్సిన ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణకు రావాల్సిన అవసరం కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఇవాళ రాజమహేంద్రవరం నుంచి బస్సులన్నీ కూడా విశేషంగా బయలుదేరుతున్నాం. మీడియా మిత్రులందరినీ కూడా దీన్ని పూర్తి స్థాయిగా కవరేజ్ చేయాల్సిందిగా కోరుతూ మరి ఇవాళ నాకు అవకాశం వచ్చింది. నిజంగా నేను ఈ టర్మ్లో ఎంపీ కింద ఉండడము, బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాట్యూ ఇనాగ్రేషన్లో నేను కూడా పార్టిసిపేట్ చేయడము ఒక ప్రజాప్రతినిధిగా నిజంగా నాకు కూడా చాలా చాలా తృప్తినిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ.
సామాజిక చైతన్య సంకల్ప సభ అని చెప్పి వాళ్ళ దేశంలోనే అత్యున్నతమైనటువంటి 206 అడుగులు అంటే 125 అడుగులు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహంతో పాటు ఒక విగ్రహాన్ని పెట్టడమే కాదు, ఆయన స్ఫూర్తి, ఆయన లైబ్రరీ, ఆయన ఇచ్చినటువంటి సమాజానికి ఆయన అందించిన సందేశాలు చలనచిత్రం ద్వారా అన్ని రంగాల్లోనూ కూడా ఇవాళ ఒక గొప్ప అత్యద్భుతమైనటువంటి ఇవాళ ఆయన నగర నడిబొడ్డున అందరూ ఏదో చెప్తారు, ఇవాళ ప్రతిపక్ష నాయకులు ఏదో అంటున్నారు ఆయన దళిత వ్యతిరేకి, దళిత ద్రోహి. దళిత వ్యతిరేకో ద్రోహే కాదు, మేమైతే చెప్తున్నాను ఇవాళ నా రాజకీయ అనుభవంలో ఇవాళ మరొక బాబా జ్యోతిరావు పూలే, అభినవ జ్యోతిరావు పూలే, అభినవ్ అంబేద్కర్ అని ఎవరైనా అనగలిగితే ఆయన జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి అనాల్సినటువంటి పరిస్థితి ఇవాళ మాటల్లో కాదు. అందరూ జీవోలు ఇచ్చే ఉంటారు, లేకపోతే అది చేసే ఉంటారు, ఇచ్చే చేతల్లో చూపించిన వ్యక్తే నిజమైన వ్యక్తి. అటువంటిది అభినవ్ అంబేద్కర్గా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నిలబడతారని చెప్పి తెలియజేసుకుంటూ.